అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడైన మత్తయి గారు రాసిన సువార్త నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనాలు. దేవా, నీ వాక్యము నాయన ఇదిగో తండ్రి వినగోరుచుండగా, దేవా నీ వాక్యము ప్రభా రెండంచెల వాడిగల ఖడ్గము కంటే బహు పదునైనది బలమైనది గనుక అటు నీ వాక్య శక్తిని ప్రభా అయ్యా ఇదిగో నాకు అనుగ్రహించి నన్ను నీ ఆత్మవశంలోనికి తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ వాక్యంతో ఆకర్షించి మీ వాక్యము ద్వారా మీరే మహిమ పొందమని ఆ మంచి బోధకుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసునామమున కృపా సమాధానములు మీకు తోడైయుండును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దినము మన ధ్యానాంశమే పరలోక రాజ్యము. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, మరి యేసు ప్రభువారు ముప్పై సంవత్సరాలేమో తల్లిదండ్రులకు విధేయులై తల్లిదండ్రులకు లోబడి అలాగూ బాప్తిసం పొందిన తర్వాత పరలోక రాజ్యము సమీపించున్నదని బోధింప మొదలుపెట్టిన కార్యాన్ని మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూడగలం. ప్రియులారా, పరలోక రాజ్యము చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోక రాజ్యములన్నీ గతించిపోవును, కానీ దేవుని రాజ్యము సదాకాలము నిలుచునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉన్నది. కనుక యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ముఖ్య ఉద్దేశము లూకాసు వర్తమానము పంతొమ్మిదో అధ్యాయం పదో వచనము, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినని రాయబడి ఉన్నది. కాబట్టి ఈ లోకము దాని ఆశలు గతించిపోవును, కానీ దేవుని చిత్తము జరిగించువారు నిరంతరము నిలుచునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి దైవజనులు దేవదాసయ్య గారు సెలవిస్తూ అయ్యగారు తొంభై ఎనిమిదో పాటలో రాయొచ్చు, మరి వినుట, విశ్వసించుట, వాక్యమునకు విధేయులగుట, ఈ మూడు పనులు చేయువారే పరలోక రాజ్య వాస్తవ్యులగుట అని దైవజనులు సెలవిచ్చిన వారై ఉన్నారు. కనుక ప్రియులారా, పరలోక రాజ్యం చేరాలంటే మొదట మరి పరలోక రాజ్యం నుంచి వచ్చిన మరి యేసు ప్రభు వారిని మనము విశ్వసించాలి. ఎందుకంటే పైనుండి వచ్చిన వాడు కనుక ఆయనకి అన్ని సంగతులు తెలియను. భూ సంబంధి భూ సంబంధమైన మాటలే విశ్వసించరన్నారు. కాబట్టి పరలోకం వెళ్ళాలంటే మొదట మనకి కావలసింది మారు మనస్సు పొందవలెనని ప్రభు సెలవిచ్చారు.
ఈ లోకంలో మారు మనసు పొందటం అంటే యేసు ప్రభును నమ్మి సొంత రక్షకునిగా అంగీకరించావు. నీ మనస్సు, నీ పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులన్నీ మారాలి. అనగా నీ మాట మారాలి, నీ పద్ధతి మారాలి, నీ మనస్సు మారాలి, నీ నడక మారాలి, నీ యొక్క స్థితి అంతా కూడా మార్చబడాలి. అంటే మారు మనసు పొందాం, బాప్తిసం తీసుకున్నాం, ఇక ఎలా నడిచినా మనం పరలోకం వెళ్తాము అని అనుకున్నట్టు కూడా అజ్ఞానమే. దైవజనులు తొంభై ఎనిమిదో పాటలో రాయిస్తూ, మారు మనస్సు పొంది దేవుని మాట వినకున్న భువిని పేరొందిన విశ్వాసులైన చేరుకొనుట సున్నా అన్నారు దైవజనులు. కాబట్టి నువ్వు మారు మనస్సు పొందిన మరి గొప్ప పేరొందిన భక్తుడు అయినప్పటికీ దేవుని మాట వినకున్న పరలోకము చేరుకొనుట మరి సున్నా అని సెలవిచ్చారు. కాబట్టి ప్రియమైన వార్లారా, పరలోక వాస్తవ్యులు అనగా మనము ఈ భూలోకములో ఏ గ్రామములో ఏ పట్టణంలో నివసిస్తామో, లేదన్నప్పుడు నాది పలానా ఊరు అని అంటాం. ఉదాహరణకి పెళ్లి పత్రికలు అచ్చు వేయించేటప్పుడు కూడా పలానా గ్రామ కాపరస్తులు అని రాస్తారు. అలాగే పరలోక వాస్తవ్యులు అనగా పరలోకమును సంబంధించిన వారు లేదా పరలోకములో నివసించేవారు, పరలోక వాసులు అని అర్థం. కాబట్టి పరలోక వాస్తవ్యులు అగుటకు మనకి మూడు మరి విషయాలు దైవజనులు దేవదాసయ్య గారు సెలవిచ్చారు. ఒకటి వినుట, రెండు విశ్వసించుట, మూడు వాక్యమునకు విధేయత చూపుట. ఈ మూడు పనులు చేసేవారే పరలోక రాజ్యంలో ఉంటారని దైవజనులు సెలవిచ్చారు. ఒకటి వినుట. పరిశుద్ధుడైన అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తును గుర్చిన మాటలు వినుట వలన విశ్వాసము కలుగును. కాబట్టి దేవుని మాటలు వింటే మనకి విశ్వాసం కలుగుతుంది. కనుక ప్రియులారా, ప్రతి నిత్యము కూడా దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వినటం వల్ల మనలో ఏం కలుగుతుందంట? విశ్వాసము కలుగుతుంది. కాబట్టి ప్రతి నిత్యము కూడా ఆయన వాక్యమును మనము వినవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన వాక్యము వెండి బంగారముల కంటే కోరదగినది. ఆయన వాక్యము ఆకాశము భూమి గతించినను ఆయన మాట పొల్లైనను సున్నాయినను తప్పిపోదు అన్నారు. కాబట్టి ఆయన వాక్యం అనగా దేవుడే. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండినని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి దేవుని మాటలు వినాలి. వింటే మనకి గొప్ప స్థితి దొరుకుతుంది. రెండవది మరి విశ్వసించుట.
మనకి విశ్వాసము వృద్ధి కావాలంటే దేవుని మాటలు వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. విశ్వసించాలి పరిపూర్ణంగా. అందుకని రోమాపత్రికలో మనం చూస్తే పదో అధ్యాయములో యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని మృతుల్లో నుండి ఆయన లేచాడని హృదయమందు విశ్వసించిన ఎడల నీకు రక్షణ అనే అనుభవం దొరుకుతుందని పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. కాబట్టి నీవు విశ్వసించాల. ఈయనే లోకరక్షకుడు, ఈయనే నన్ను పరలోకమునకు తీసుకుని వెళ్ళగలిగిన శక్తిమంతుడని నీవు నమ్మాలి, విశ్వసించాలి. దైవజనులు అన్నారు. మరి విశ్వాసము మరి వృద్ధి అవుతూ ఉండాలి ప్రతినిత్యం. మనకి విశ్వాసులలో ఏముండాలంట? విశ్వాసము. దైవజనులు అన్నారు, విశ్వాసులే నేటి రాకడా విశ్వసింపరు, అటువంటి స్థితిలో వస్తాయి. కాబట్టి ఈ కడవరి దినాల్లో విశ్వాసం అంట పోగొట్టుకోకూడదు, దాన్ని చేపట్టుకోవాలని తొంభై ఏడవ కీర్తనలో అయ్యగారు రాశారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, మీరు వేటినైతే అడిగి ఉన్నారో అవి పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు దొరుకును అన్నారు. కాబట్టి విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఎప్పుడైతే మనం విశ్వాసంలో బలపడుతూ ఉంటామో మన భక్తి జీవితం, విశ్వాసము, ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుతూ ఉంటాం. కాబట్టి ఒకటి వినాలి దేవుని మాటలు, రెండవది విశ్వసించాలి, మూడోది వాక్య ప్రకారము మనము విధేయత చూపించి నడిచినప్పుడు దేవుడు మహిమ పొందుతాడు. ఉదాహరణకి మనం చూస్తే యేసు ప్రభు శిష్యులు మరి ఆయన మాటకు విధేయులు చూ విధేయులుగా మరి విధేయత చూపించినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే మరి మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తే మరి పద్దెనిమిది నుంచి ఇరవై రెండో వచనం వరకు మనం చూస్తే యేసు ప్రభు వారు తన శిష్యులైన వారిని పిలిచారు. ఆంద్రేయను అలాగే పేతురు అనబడిన సీమోను. మరి వీరిని పిలిచినప్పుడు వారిద్దరు కూడా సముద్రంలో వల వేయుట చూచును, వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుని యోహాను అను ఇద్దరి సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. చూడండి, శిష్యులైన వారు ప్రభువు మాటకి ఎంత విధేయత చూపించారు. కాబట్టి విధేయత చూపించడం అంటే చెప్పింది చెప్పినట్లు చేయుట. వారు ప్రభు నా వెంబడి రండి అనగానే వారు సమస్తమును విడిచిపెట్టి ప్రభువును వెంబడించారు. కనుకనే వారు గొప్ప అపోస్తులుగా పిలువబడ్డారు. భూమిని తలక్రిందులు చేసే వారుగా మార్చబడ్డారు. వీరి యొక్క అపోస్తుల పేర్లు రేపు పరలోకం యొక్క మరి పునాదుల మీద అపోస్తుల పేర్లు రాయబడిన స్థితి మనము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూడగలం. కాబట్టి ప్రియమైన వార్లారా, పరలోక వాస్తవ్యులు అవ్వాలంటే ఒకటి వినాలి, రెండోది విశ్వసించాలి, మూడోది దేవుని వాక్యమునకు విధేయత చూపించి ఆయన వాక్య ప్రకారం నడిచినప్పుడు పరలోక వాస్తవ్యులుగా మనం పిలువబడతాం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగున దేవునికి విధేయత చూపిస్తూ ఆయన మార్గంలో నడుచుచు ఆయన రూపంలోనికి మార్చబడి పరలోక వాస్తవ్యులుగా పరలోకము చేరగలిగిన గొప్ప స్థితి పరిశుద్ధాత్మ తండ్రి మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.